ఆ, చెప్పు బాబు.
నాది లెగిత్తలేదు.
ఏటది?
లెగిసింటే అది కాదు, నిద్రలో లెగిత్తలేదు నేను.
నిద్ర నుంచి లేగట్లేదా?
అని పడుకున్నాను అనుకో, అలా ఉండిపోతున్నాను, ఏమీ అసలు లెగిత్తలేదు. కొంచెం చూడరా.
ఏటి లేగట్లేదురా చెయ్యి. ఒరే, నువ్వు బాత్రూమ్కి ఎక్కువ వెళ్తావా?
అయ్యి బాబు, మీకెళ్ళి తెలుసు మేడం?
షుగర్ వచ్చిందిరా చెయ్యికి.
షుగరా? నేను ఇంకా ఏదో అనుకున్నానులే.
ఏదో ఏటనుకో, షుగర్ వచ్చేసిందిరా నీకు.
అవునా? ఏం చేయాలి దానికి? పెట్టాలా?
ఏం ఏడు పెట్టాలి?
ఏదైనా పెట్టాలా అంటున్నాను.
ఏడు పెట్టక్కర్లేదురా, నీది కట్ చెయ్యాలిరా.
మేడం, ఉన్నది ఒకటే మేడం, ఏది కట్ చేయమంటారు?
ఒరేయ్, నేను అనేది నీకు తాగుడు కట్ చెయ్యాలన్నాను నేను.
తాగుడా?
ఆ, మందు మానేయాలి నువ్వు.
సరే మేడం, మరి ఇప్పుడు ఏం చేయమంటారు? ఏం తాగాలి?
మందు మానేస్తే నిద్ర వస్తది, పడుకుని తొందరగా లేస్తావు అప్పుడు.
అప్పుడు లెగుతుందా?
రోజు నువ్వు ఒక క్వార్టర్ వేసి పడుకో.
అప్పుడు లెగిస్తుంది అంటున్నా.
ఏటి లెగిస్తుందిరా?
అంటే నిద్రలో
నిద్ర పట్టదు కదా మందు తాగితే. మందు తాగి పడుకుంటా లేకపోతున్నావు ఉదయాన్నే.
అవును మేడం, నిజమే.
ఆ, మందు తాగడం మాని.
అన్ని లెగితే కదా?
అన్ని లేకడం ఏంటిరా?
అంటే చేలు గట్ల లెగితే కదా అంటున్నా. సరే మేడం, thank you.
PG.
PG మళ్ళీ వస్తాను మేడం, నేను మళ్ళీ వస్తా.
ఈడేటో, ఈడు మాట్లాడుతాను, వీడికి తెలియట్లేదు.